పర్లేదు సార్.
ఇది వేరు వేరు అర్థం అనేది చూసుకోండి. మరి అన్నీ ఒకటే అనుకోవద్దు, అది వేరు ఇది వేరు. మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఒకే ఒకటి ఉంది మరుగుజ్జు, అంతే, అందరూ ఎవరు లేరు.
మీరు ఉన్నారు సార్, మీరు మరి కౌంటర్లు ఇచ్చేస్తారు మీరు.
ఓకే సార్, సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాతవరం గ్రామంలో కోటమ్మ తల్లి ఆ ప్రాంగణంలో ఎటువంటి అనుమతులు లేకుండా ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ Telugu Desam party అభ్యర్థి అయిన Chinthakayala ayyana pathrudu కుమారుడు చింతకాయల విజయ్ అనే ఒక మరుగుజ్జు పాత్రుడు అక్కడ టీడీపీ నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా డబ్బులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాడు. అది తెలుసుకున్న మా పార్టీ అధ్యక్షులు అక్కడ వెంటనే అక్కడ ఉన్న ఎన్నికల అధికారులు ఫిర్యాదు చేయగా వెంటనే అక్కడి నుంచి ఎన్నికల సంబంధించిన స్క్వాడ్ వెళ్ళి వీడియోలు కూడా తీయడం జరిగింది. వీడియోలు తీస్తుండగా ఏదైతే ఈ మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడో మరి వీడియోలకి దొరకకుండా మరి పరిగెత్తుకునే ప్రదేశాన్ని వారందరూ కూడా చూడడం జరిగింది. ఒకటే అడుగుతున్నా, ఈరోజు పరిగెత్తాల్సిన అవసరం ఏంటా అంటున్నాను నేను. ఈరోజు అక్కడే ఉండి ఏం చేస్తున్నా చెప్పాలి కదా నువ్వు. నువ్వు పెద్ద వీరుణ్ణి, సూర్యుడిని, ధీరుణ్ణి, కార్యకర్తలకు అండగా ఉంటాను, రాత్రి 12 గంటలకు వచ్చినా బయటకు వస్తానని చెప్పి బిల్డప్లు ఇస్తావు కదా నువ్వు. ఎందుకు పారిపోవాలి? అక్కడ ఉన్న తోటి నాయకుల్ని కార్యకర్తలను వదిలి ఆ పక్కన ఉన్న మళ్ళీలోంచి పరిగెడుతున్నాడంట. అదృష్టం ఏంటంటే ఈరోజు ఆయన పరిగెడుతున్న మళ్ళీలో పామాయిల్కి సంబంధించి 3 అడుగులు గొయ్యలు తీసుకున్నాయి. అక్కడ తప్పించుకుని వెళ్ళాడు కానీ ప్రమాద సాధ్యంలో పడితే 3 అడుగులు లోపల పడితే 2 అడుగులే ఉంటాడు ఈయన. ఎవరికి కనిపించడు, అంటే త్రుట్లో తప్పించుకున్నాడు ఈరోజు ఆ ప్రమాదం నుండి. అయితే ఒకటే అడుగుతున్నా మీ అందరి ద్వారా, ఈరోజు ఎంతో బిల్డప్లు ఇస్తూ రాజ్యాంగం మాకు తెలుసు, యాక్ట్లు తెలుసు, కార్యకర్తలకు అండగా ఉంటాం, పెద్ద పెద్ద బిల్డప్లు ఇచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడే. ఈరోజు టీడీపీ కార్యకర్తల్ని నాయకులు ఎందుకు పోయా ఉంటున్నాను? ఎందుకంత పిరిగిబంద? నువ్వు పిరిగిబంద అందరికీ తెలుసు, నువ్వు పిరిగోవడం తెలుసు, పెద్ద పెద్ద బిల్డప్లు ఇస్తాయి కానీ నువ్వు ఎంత పిరిగోవడం అందరికీ కూడా తెలుసు. ఈరోజు నువ్వు పారిపోతుంటే మీ నాయకులే తిట్టుకుంటున్నారు. ఈడు గత ఎన్నికల ముందు కూడా వచ్చాడు, అందరికీ ఫోన్ నెంబర్లు ఇట్లా అయిపోయిన తర్వాత ఫోన్ నెంబర్ కూడా పనిచేయలేదు, మళ్ళీ ఇప్పుడు వీడు వచ్చాడు, వీడు మనల్ని అందరినీ కూడా మధ్యన పెడేస్తారని చెప్పి వాళ్ళ ఆందోళనలో ఉన్నారు. అందుకనే ఒకటి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి మీ ద్వారా తెలియపరచడం ఏంటంటే, బాబు మీరందరూ కూడా ఈయన్ని చూసుకొని బిల్డప్లు చూసుకొని వాడిని కానీ మీరు వదిలేయిపోతే మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసి ఉండాల్సిన ప్రాంతం ఈ నియోజకవర్గం. వీడు ఎన్నికలు అయిపోయింది అంటే అలిపూడ పోతాడో, లేకపోతే అక్కడెక్కడో విజయవాడ, లేకపోతే ఎక్కడికో హైదరాబాద్ పోయి వ్యాపారాలు చేసుకుంటాడు. దయచేసి వీడి నడవడిక మీకు తెలుసు. దయచేసి మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి మాతో అందరూ ఉండాల్సిన ప్రాంతం కనుక మరి ఉండండి అని చెప్పి మీ ద్వారా తెలుగుదేశం పార్టీ చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడానికి వచ్చాం. మరి ఏదైతే ఎన్నికల నిబంధనల విరుద్ధంగా అక్కడ కార్యకర్తల్లో డబ్బులు పంచుతున్నాడో వెంటనే ఆయనపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా మరి వారికి మరి ఇవ్వడానికి రావడం జరిగింది. దీంతోపాటు అవసరమైతే రేపు జిల్లా కలెక్టర్ గారిని కలిసి వారికి కూడా ఇస్తాం, ఎన్నికల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేస్తాం. ఎట్టి పరిస్థితులు కూడా అక్కడ ఎవరైతే ఉన్నారో మరి వారితో పాటు మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు కూడా ఉన్నారు, వారందరిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఇప్పుడు మరి ఆర్ఓ గారిని కూడా కోరడం జరుగుతుంది. నమస్తే సార్.
పంపించారు సార్, అది పంపించారు.
మీరు చెప్పారు, నేను రిక్వెస్ట్
మీకు మొత్తం వీడియో షూట్ అది అయింది, మీకు కూడా వీడియో షూట్ వచ్చింది, మీకు కూడా అక్కడ వచ్చింది, అది మీకు వచ్చింది
నేను చూసుకుంటాను సార్. అది ఇప్పుడైనా మాకు ఈ ఎలక్షన్లో అందుకే నేను చెప్తాను, ఎంతమంది వద్దు, మీరు ఎవరైనా చెప్తే మేము నేను అక్కడ కలెక్టరేట్లో ఉన్నాను, నేను పరిశీలించాను, ఇచ్చేసాను, మేము నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటాం.
sir. Thank you.
నమస్తే.